Hi hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. jailer 2 పేరుతో సహా అన్నీ మారుతున్నాయి. గత ఏడాది తమిళ సూపర్ స్టార్ Rajinikanth జైలర్ విడుదల టైంలో పెద్దగా అంచనాలేం లేవు. తమిళ వర్షన్ ఏమో కానీ తెలుగు డబ్బింగ్ హక్కులను తక్కువకి విక్రయించి రికవరీ అయితే చాలు అదే గొప్ప అనుకున్న మాట అబద్ధం కాదు. కట్ చేస్తే అంచనాలకు మించి ఆడి బ్లాక్ బస్టర్ సాధించి 40 కోట్లకు పైగా ఏపీ తెలంగాణ కలిపి వసూలు చేయడం. అందుకే సీక్వెల్ మీద ఎక్కడా లేని హైప్ ఉంది. లాల్ సలాం ఘోరమైన డిజాస్టర్ అయినా సరే కేవలం రజనీ ఒక్కడే దానికి బాధ్యుడు కాదు కాబట్టి మార్కెట్ మీద అంత ప్రభావం ఉండేలా లేదు. కానీ తాజా అప్డేట్ ప్రకారం jailer 2 టైటిల్ మారబోతుంది. సినిమాలోని బాగా పాపులర్ అయిన హకుం పదాన్ని పేరుగా నిర్ణయించాలని ప్రాథమికంగా నిర్ణయించుకున్నట్టు తెలిసింది. దీనికి తలైవర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిందట. ప్రస్తుతం డ్రాఫ్ట్ సిద్ధం చేసిన దర్శకుడు Nelson దిలీప్ కుమార్ రజనీ చెప్పిన కొన్ని కీలక మార్పుల మీద వర్క్ చేస్తున్నాడు. అవి ఓకే అనగా జూన్ నుంచే షూటింగ్ మొదలు పెట్టాలి ప్రణాళికలు రెడీ చేస్తున్నారు. ఈసారి సన్ పిక్చర్స్ బడ్జెట్ని పెద్ద ఎత్తున పెంచబోతుంది. లొకేషన్లు, కాస్టింగ్ వేరే లెవెల్లో అత్యంత భారీగా ఉంటాయట. జైలర్ మొదటి భాగంలో కొడుకు మెయిన్ విలన్ చనిపోయారు కాబట్టి వాళ్ళ స్థానంలో కొత్త పాత్రల మీద ప్రత్యేక కసరత్తులు జరిగిందట. శివరాజ్ కుమార్ పోషించిన నరసింహ పాత్రను పొడిగించి మోహన్ లాల్ కొంతమేర వాడుకునేలా ప్లాన్ చేసినట్టు వినికిడి. హీరోయిన్ అవసరం లేదు కాబట్టి వయసు మళ్ళిన ముత్తువేల్ పాండ్యన్ విగ్రహాల దొంగలను కాకుండా ఈసారి మెడికల్ మాఫియా పని పెట్టేలా డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ సెట్ చేశారు. Anirudh సంగీతం సమకూర్చబోతున్నాడు. లోకేష్ కనగరాజ్తో రజనీ 171 రిలీజ్ అయ్యాకే హుకుంను విడుదల చేసే ఛాన్స్ ఉంది.